హాయ్ ఫ్రెండ్స్, కూరగాయలలో రారాజు వంకాయ. వంకాయలతో బోలెడు ప్రయోజనాలు. ఇవి తెలిస్తే అస్సలు విడిచిపెట్టరు. వంకాయలలో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. క్యాలరీలను కరిగించే శక్తి వీటికి ఉంది. వంకాయతో షుగర్ తగ్గుతుంది. రక్తం సరఫరా మెరుగుపడుతుంది. Folate, potassium, magnesium, vitamin B three, B six, beta carotene, యాంటీఆక్సిడెంట్లు వీటిలో పుష్కలంగా ఉంటాయి. దీంతో గుండెపోటు రాకుండా అడ్డుకోవచ్చు. శరీరంలోని వ్యర్థాలను వంకాయలు బయటకు పంపుతాయి. వంకాయల్లో ఉండే విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఇవి కొవ్వును కరిగిస్తాయి. అయితే వంకాయ కూర వండేటప్పుడు నూనె తక్కువ వేయాలి. ఎక్కువ నూనె వాడితే వాటిలో ఉండే పోషక విలువలు తగ్గిపోతాయి. వంకాయలను రెగ్యులర్గా తింటే ఊపిరితిత్తులు, జీర్ణాశయ క్యాన్సర్లు వచ్చే ప్రమాదం తగ్గుతుందని హెల్త్ అంటే వైద్య నిపుణులు చెబుతున్నారు. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.